నేరాల నివారణలో ప్రజల భాగస్వామ్యం, సామాజిక అంశాలపై జిల్లా పోలీస్ కళాబృందం ద్వారా ప్రజలకు అవగాహన. జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఆదేశాల మేరకు జిల్లాలోని పలు పోలీస్ స్టేషన్ల పరిధిలో మూఢనమ్మకాల నివారణ, సామాజిక అంశాలు, ప్రజల చైతన్యం, యువతపై మత్తు పదార్థాల ప్రభావం, గంజాయి తదితర మాదక ద్రవ్యాల నివారణలో ప్రజల భాగస్వామ్యం, సీసీ కెమెరాల ఏర్పాటు, ఆత్మహత్యల నివారణ, రోడ్డు ప్రమాదాలు మరియు ట్రాఫిక్ నియమాలు, గల్ఫ్ ఏజెంట్ల మోసాలు, సైబర్ మోసాలు లాంటి అంశాలపై అవగాహన తదితర కార్యక్రమాలతో పోలీస్ కళాబృందం ఆధ్వర్యంలో పలు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా జగిత్యాల జిల్లా ధర్మపురి పోలీస్ సర్కిల్లోని ఇందులో భాగంగా జగిత్యాల జిల్లా ధర్మపురి పోలీస్ సర్కిల్లోని Buggaram police స్టేషన్ పరిధిలోని వెల్గొండ గ్రామంలో పోలీస్ కళాబృందం ఆధ్వర్యంలో సీసీ కెమెరాల యొక్క ఆవశ్యకత గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో Buggaram ఎస్ఐ Sreedharreddy మాట్లాడుతూ పోలీస్ స్టేషన్ పరిధిలోని అన్ని గ్రామాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని వివరించారు. దీనివల్ల గ్రామంలో ఏ ఘటన జరిగినా వెంటనే తెలుస్తుందన్నారు. సీసీ కెమెరాల ఏర్పాటుకు ప్రజలు సహకరించాలని కోరారు. తల్లిదండ్రులు పిల్లలను ఉన్నత చదువులు చదివించాలని సూచించారు. యువత చెడు వ్యసనాలకు అలవాటు పడకూడదని ప్రభుత్వం, పోలీస్ శాఖ తరఫున అన్ని విధాల సహాయ సహకారాలు ప్రజలకు ఉంటాయని అన్నారు. వాహనదారులు తాగి డ్రైవింగ్ చేయవద్దని, లైసెన్స్ లేకుండా వాహనాలు నడపవద్దని, వాహనాలు నడిపేటప్పుడు హెల్మెట్ ఆవశ్యకత గురించి వివరించారు. గ్రామాల్లో అనుమానాస్పదంగా వ్యక్తులు కనబడితే తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ప్రజలకు వివరించారు. అలాగే గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నా పోలీస్ స్టేషన్కు తెలియపరచాలన్నారు. చిన్న చిన్న తగాదాలకు పోయి జీవితాన్ని నాశనం చేసుకోవద్దని, నేరరహిత గ్రామాలుగా చేయడానికి ప్రజలు కృషి చేయాలని సూచించారు. మంత్రాలు, తంత్రాలు, మూఢనమ్మకాలు నమ్మవద్దని, గ్రామాల్లో ఏ సమస్య ఉన్నా వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో తెలపాలన్నారు. లేదా వన్ డబల్ జీరో నెంబర్కు ఫోన్ చేస్తే నిమిషాల్లో పోలీసులు తమ వద్దకు వస్తారని వివరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ శ్రీధర్ రెడ్డితో పాటుగా గ్రామ ఎంపీటీసీ, మాజీ సర్పంచ్, పోలీస్ సిబ్బంది, పోలీస్ కళాబృందం సభ్యులు కమల్ ఇష్లవత్, గడ్డం రమేష్, హనుమంతు, కాంతయ్య, సతీష్, లక్ష్మణ్, సత్తయ్య, సందీప్రావు మరియు గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రింగు పంపిస్తాం, దాన్ని ఇట్లా తిప్పితే ఇట్లా తిప్పితే నీకు పైసలు వస్తాయి అంటాడు. ఆ పాపకు తెలియదు, ఆమె ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుంటుంది. అలా ఈ మీ అందరూ జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా చూసే ఉంటారు. అందులో చిరంజీవిను శ్రీదేవి ఒక గేమ్ షోకి వెళ్తే ఇలా రింగ్ తిప్పంగానే అది ఏ నెంబర్ కాడ ఆగితే ఆ నెంబర్కి సంబంధించిన డబ్బులు అకౌంట్లో పడతాయి అన్నట్టు. అది నమ్మి ఆ పాప ఇన్స్టాల్ చేసి ధాన్యం పైసలన్నీ కూడా ఒకటే ఒక క్లిక్, జస్ట్ ఏం లేదు, ఎవరో ఫోన్ చేసి ఓటీపీ చెప్పనగానే చెప్పింది, అకౌంట్లో ఉన్న పైసలన్నీ వెళ్ళిపోయినాయి. నేను చెప్పింది చాలా చిన్నది. ఇవాళ రేపు ఇంట్లో ఏ క్రైమ్ అయినా తగ్గింది, కానీ ఎక్కడో ఉండి ఎక్కడో ఏదో వేరే ఏదో రాష్ట్రంలో వేరే ఒక దేశంలో ఉండి మీ అకౌంట్లో ఉన్న డబ్బులు చిటికలో మాయమైపోతున్నాయి. దానికి కారణం ఏంటో తెలుసా? మన లోపట అవగాహన లోపం. మీ అందరు సెల్ ఫోన్ వాడేటప్పుడు, చిన్నపిల్లలకు సెల్ ఫోన్ యూజ్ చేసేటప్పుడు సెకండ్ సెకండ్ థింగ్ ఏంటంటే గాంజా. మీ అందరికీ తెలుసు, గాంజా వాడకం ఎక్కువైపోయింది. గాంజా తాగితే ఏమైతాయో ఒక చిన్న ఉదాహరణ చెప్తా. వాడి ఆలోచన మందగించడం, చదువుకోకపోవడం, వాడి శరీరంలో మార్పులు రావడం, అప్పటిదాకా ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి బలహీనమైపోవడం, సడన్గా కోప్పడతాడు, సడన్గా సంతోషపడతాడు. గాంజా తీసుకుంటే ఆరోగ్యం ఒక్కటే కాదు, మానసిక ఆరోగ్యము శారీరక ఆరోగ్యము రెండూ తగ్గిపోతాయి. మీలో మీ ఊళ్ళో ఎవరైనా ఇప్పుడిప్పుడే అడిక్ట్ కాబోతున్నారో దయచేసి దూరంగా ఉండాలి. థర్డ్ థింగ్ ఏంటంటే ట్రాఫిక్ రూల్స్. మీ అందరికీ తెలుసు, మనందరం పొలం కాడికి పోతుంటాం, వస్తుంటాం, అక్కడక్కడ డ్రింక్ చేస్తుంటాం. ఆ డ్రింక్ చేసి వాహనం నడుపుతూ నడుపుతూ ఎవరో అమాయకుని గుద్దేస్తాం. మనం నడపడానికి బాగానే ఉంటుంది, కానీ అవతలి వ్యక్తి జీవితం అక్కడ, అవతలి వ్యక్తి యొక్క ఫ్యామిలీ. మనం బాగా తాగి వాడిని గుద్దినా, వాడొచ్చి మనల్ని గుద్దినా కుటుంబాలు అనేటివి చాలా ఎఫెక్ట్ అవుతుంటాయి. దయచేసి ఎవరు కూడా, నేను మూడు విషయాలు చెప్తా. ఒకటి, తాగి నడపడం నేరం. మీరు మెయిన్ రోడ్ల మీద, నాకు మీ మీ ఊళ్ళల్లో ఇక్కడిక్కడ నేను ఎంత అంత వద్దు. సెకండ్, హెల్మెట్ లేకుండా ఎవరు నాకు మెయిన్ రోడ్డు మీద అసలే కనిపించొద్దు. మీరు ఊళ్ళల్లో పొలాల దగ్గర పోతే సమ్ రైతులు ఎక్స్క్యూజ్ చేసుకోవచ్చు, కానీ మీరు జగిత్యాల.